హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈ హౌస్ ఓపెనింగ్ వచ్చి మా అమ్మ వాళ్ళు అయితే చేస్తున్నారు. చూసినట్లయితే చాలా గ్రాండ్గా అండ్ సింపుల్గా అయితే అనిపించింది కదా ఈ డెకరేట్ చేయడం అంతా కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డెకరేషన్స్ ఎవరు చేశారు ఏంటి అనేది మీకు అందరికీ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఫ్యామిలీ వచ్చేసి మేమన్నమాట, అమ్మ, నాన్న, తమ్ముడు, నేను, మా ఆయన. ఇక్కడైతే చూడండి, ఈవినింగ్ నైట్ 11 o'clockకి మాకు పాలు పొంగించడం అయితే ఉందన్నమాట ముహూర్తం. సో ఈవినింగ్ 5 to 6 నుంచి అయితే మేమైతే స్టార్ట్ చేసాము. ఇంకా ప్రతి ఒక్క ఐటెం కూడా మా చేతుల మీదుగానే మేము చేసుకున్నాం అనమాట. పువ్వులు అయితే తెప్పించేసి అవి దండలు అయితే కుట్టేసి వాటిని మేము డెకరేట్ చేసాము. వీటి కోసం మేము ఎవరిని పెట్టించుకోలేదు డెకరేట్ చేయడం కోసం, మా అంతటి మేమే డెకరేట్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా అయితే వచ్చింది. మీకైతే లాస్ట్లో అయితే ప్రతి ఒక్క దానికోసం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కిందన ఒక సింగిల్ రూమ్ అయితే ఉంచుకున్నాము. ఇల్లంతా పైన అయితే కట్టుకున్నాం అనమాట. సో కిందన సెల్లార్ లాగా వదిలేసి ఒక సింగిల్ రూమ్ అయితే వేసుకున్నాము, బెడ్రూమ్ అనేది. అలాగే వాష్రూమ్ కూడా ఒకటి ఇచ్చారనమాట. సెల్లార్లో మేమైతే ఫ్లవర్స్ అయితే కుడుతున్నాము. మాకు 11కి పాలు పొంగించడం కాబట్టి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మాకు 9కి అయితే పంతులు గారు అయితే వచ్చేస్తారని చెప్పారు. అప్పటికల్లా మేము అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పేసి మేము 6 నుంచే స్టార్ట్ చేసాము డెకరేట్ చేసుకోవడానికి. ఇక్కడైతే చూడండి, మేమైతే పువ్వులు చాలా సరదాగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలా అందరం కలిసి ఒకే దగ్గర ఇలాంటి ఫంక్షన్స్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి మేము అన్ని సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఈ పువ్వులను అయితే కుడుతున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మేము అసలు ఫ్లవర్ డెకరేషన్ అనేది చెయ్యకముందు వీడియో అంతా తీసాను అనమాట. హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది ఓన్లీ లైటింగ్ మాత్రమే ఉంది, ఫ్లవర్ డెకరేషన్ అయితే మేము చేయలేదు. మీరు హౌస్ చూసినట్లయితే ఫ్లవర్ డెకరేషన్ చేయకపోయినా సరే మొత్తం చాలా నీట్గా అయితే అనిపించింది నాకైతే. ఈ ప్లానింగ్ అనేది మీకు నచ్చిందా లేదా అనేది మాకైతే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఇదైతే మేము అంతా ఓపెన్ కిచెన్ అయితే ప్లాన్ చేసుకున్నాము హౌస్కి. చాలా పెద్ద హౌస్ కాబట్టి ఇంకా అందులో ఓపెన్ కిచెన్ పెట్టేసరికి చాలా నీట్గా ఓపెన్గా అయితే చాలా బాగుంది. వుడ్ వర్క్ అయితే చేస్తున్నాము, కానీ అది సగంలో ఉంటుండగానే మాకు ముహూర్తం అయితే దగ్గరలోకి వచ్చేసింది అనమాట. అందుకని అది సగం సగం అయితే ఫినిష్ అయ్యింది. టోటల్ ఫినిష్ అయ్యేసరికి లుక్ అయితే చాలా బాగుండేది. ఇంకా సగం అయ్యింది కాబట్టి అంత అయితే ఏం బాగాలేదనమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి మొత్తం ఫ్లవర్ డెకరేషన్ అంతా చేశాడనమాట. ఎవరో కాదు, మా మామయ్య కొడుకు వంశీ. వీడైతే చాలా బాగా చేశాడు డెకరేషన్ అనేది. ఇంకెవరిని మేము మనుషులు పెట్టుకోకుండానే అయిపోయింది. ఇంకా మనకి తెలుగు సంప్రదాయం ప్రకారం ద్వారబంధాలకి మనం పసుపు కుంకుమ అయితే పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేస్తాం కదా. ఈ విధంగా మేము కూడా ఇంకా పూజ స్టార్ట్ అయ్యేలోపు ఇవైతే చేసుకున్నాము. కింద అంతా అయితే మేమైతే పెట్టాము, మా సిస్టర్ అండ్ నేను కూడా. తర్వాత ఇంకా ఇంకా ఉన్నాయి, పైన అంతా కూడా ద్వారబంధాలు ఉన్నాయి కాబట్టి వాటిని అయితే మా మేనత్త వాళ్ళు పెట్టారనమాట. ఇక్కడైతే చూసినట్లయితే వీళ్ళే మా ముగ్గురు మామయ్యలు అనమాట. ఈ మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నందుకు మేము చాలా సేఫ్ అని ఫీల్ అవుతాము. ఎందుకంటే ఏ ఫంక్షన్ అయినా సరే వాళ్ళు ముందుకు వచ్చి చాలా బాగా సపోర్ట్ చేస్తారు, అలాగే హెల్ప్ చేస్తారు. వాళ్ళ సపోర్ట్ లేనిది మేము ఇంత పెద్దవాళ్ళం అయ్యే వాళ్ళమే కాదనమాట.
అనుకున్నట్టుగానే ముహూర్తం టైం అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా పంతులు హడావిడి అయితే మామూలుగా ఉండదుగా, అన్నీ ఉన్నా సరే ఏదో లేనట్టుగా హడావిడి అయితే అయిపోయిందనమాట మాకు. ఆ టైంలో అందరం రెడీ అయ్యి వచ్చేసాము. ఇంకా ఆడపిల్లలిద్దరం బిందెలతో వాటర్ అయితే పట్టుకురంటే పట్టుకున్నాము. ఇంకా గృహప్రవేశం అనగానే గోమాత పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. అది అయిపోయిన వెంటనే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అమ్మ నాన్న అయితే ముందైతే వెళ్తున్నారు ఫొటోస్ పట్టుకొని. మనకి దేవుడి ఫోటోలు అయితే పెడతారు కదా, అవి అయితే పట్టుకొని ఇంకా వెళ్తున్నారు. ధాన్యం కూడా పట్టుకుంటారు లక్ష్మీదేవిని, అవైతే పట్టుకొని వెళ్తున్నారు. మేము ఆడపిల్లలు ఇద్దరం వెనకాల బిందెలతో వాటర్ అయితే పట్టుకోవాలంటే ఇద్దరం చెరొకటి పట్టుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈ మధ్యలో హడావిడి పూజ ఏది కూడా మాకు షూట్ చేయడానికి అవ్వలేదు. ఎవరికి కూడా ఎవరి హడావిడిలో వాళ్ళైతే ఉన్నారు. పాలు పొంగడం కూడా స్టార్ట్ అయింది. చిన్న వీడియో క్లిప్ అయితే దొరికింది, ఇది ఒకటే. ప్రాపర్ వీడియో అయితే వీడియోగ్రాఫర్ని పెట్టాం కదా అనేసి ఆ అబ్బాయి మీద ఆధారపడి అయితే మేము ఎవరిమి కూడా వీడియో మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. అందరూ బిజీ బిజీగా ఉండటం వల్ల ఏం వీడియో అయితే తీయలేకపోయాము. ఎగ్జాక్ట్గా టైంకి ముహూర్తం టైంకి అయితే పాలు అయితే పొంగాయి. చాలా హ్యాపీ మూమెంట్ అది. ఇలా 3 టైమ్స్ పాలు అయితే పొంగిస్తారు. పాలు పొంగించిన వెంటనే వాటిలో బియ్యం అయితే వేస్తారు. బియ్యం నెయ్యిలో కలిపేసి రెండు అయితే వేస్తున్నారనమాట. ఎలా వేయాలో కూడా పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా అమ్మ నాన్న తమ్ముడు వేసిన తర్వాత మా చేత కూడా వేయించారు. అలాగే పేరెంటాలతో కూడా వేయిస్తారనమాట. అలా రైస్ వేయిస్తారు. అదైతే ప్రసాదంగా దేవుడి ముందు అయితే పెడతారు. ఈ సాంప్రదాయాలన్నీ మనకి చాలా బాగుంటాయండి, చెయ్యాలి. కానీ ప్రతి ఒక్క దాని వెనుక కూడా ఏదో ఒక పరమార్థం అయితే ఉంటుంది. అవి మూఢనమ్మకాల్లో మనం తీసిపడేయకూడదు. పెద్దవాళ్ళు చేసే దాంట్లో ఏదో ఒకటి అయితే సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. పాలు పొంగిచ్చేసి రైస్ వేసిన తర్వాత కొద్దిసేపు అయితే మేము ఫొటోస్కి అయితే ఫోజులు ఇచ్చేసాము, అలాగే వీడియో కూడా. తర్వాత మళ్ళీ మా పనిలో అయితే మేము ఉన్నామన్నమాట. ఇంకా మంచిగా మంట పెట్టేస్తే త్వరగా పరమాన్నం కూడా అయిపోతుంది కదా, ప్రసాదం పెట్టేయచ్చు అని. అది పక్కన ప్రసాదం అయితే అవుతుంది. అక్కడ ఒక ఇద్దరు పేరెంటాలను అయితే పెట్టేసి ఉంచారనమాట. ఆ తర్వాత ఇంకా బెడ్రూమ్లో, పెద్ద బెడ్రూమ్లో అయితే మనకి హోమం అయితే చేస్తారు. ప్రతి ఇంట్లో హోమం చేయించుకోవాలి అనుకునే వాళ్ళు పెద్ద బిగ్ బెడ్రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో అయితే మనం చేయించుకోవాలి. మాతో కూడా ఆ హోమం అయితే చేయించారు. అష్టదరిద్రాలన్నీ కూడా పోవడం కోసం హోమం అయితే చేయిస్తారు. మా అమ్మమ్మ ఆనందం అయితే మామూలుగా లేదనమాట. చాలా హ్యాపీగా ఉంది, ఫేస్ చూస్తే తెలిసిపోతుంది కదా. ఇంకా చూడండి ఎవరి బిజీలో అయితే వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడైతే చూడండి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే మా చిన్నోడి బర్త్డే కూడా సేమ్ అదే రోజు అయితే పడింది. 11 o'clockకి పాలు పొంగించడం అయిపోయింది. 12 o'clockకి బర్త్డే కూడా వచ్చేసింది. దానికోసం వాళ్ళ సెలబ్రేషన్స్కి డెకరేట్ చేయడం కోసం వీళ్ళైతే ఇక్కడ రెడీ చేస్తున్నారు. మేమైతే పూజలో బిజీగా ఉన్నాము. ఎవరి హడావిడిలో వాళ్ళైతే ఉన్నామన్నమాట. ఇప్పుడు మీకైతే ఇక్కడ ఇల్లంతా డెకరేట్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నేనైతే చూపిస్తాను. ఎంట్రన్స్ బెలూన్తో అయితే మంచిగా డెకరేట్ చేశాడు చూడండి, ఎంత బాగుందో. ఎంట్రన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ లైటింగ్ అంతా కూడా మనకి హౌస్ అంతా కూడా లైటింగ్ అయితే ఇచ్చారు మంచిగా. ఇంకా మేము ప్లాంట్స్ అయితే తీసుకున్నాం కదా, వాటికి కూడా లైట్స్ అయితే పెట్టాడనమాట.
మంచిగా అవి అయితే ఇంకా చాలా లుక్ వచ్చాయి, ఎక్స్ట్రా లుక్ అయితే తీసుకొచ్చాయి అనమాట. చాలా బాగుంది. ఇదంతా కూడా బయట ఓపెన్గా అయితే ఉంచుకున్నాము, జస్ట్ పార్కింగ్ ప్లేస్ లాగా. అలాగే ప్లాంట్స్ వేసుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంచుకున్నాం అనమాట. ఆ వెలివేషన్ అంతా కూడా ఆ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ కిందన సెల్లార్ అయితే ఉంచుకున్నాము. ప్లాంట్స్ కోసం, పార్కింగ్ ప్లేస్ కోసం మేము చాలా ఎక్కువైతే ఉంచుకున్నాము. సెల్లార్లో వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా ఉంచుకున్నాం అనమాట. అలాగే స్టెప్స్కి కూడా మంచిగా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేశాడు చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ పైన అయితే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కూడా చాలా మంచిగా అయితే డెకరేట్ చేశాడు ఫ్లవర్స్తో అయితే. అవి చాలా మంచి లుక్ అయితే వచ్చింది, వైట్ ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్ కాబట్టి. దేవుడి మూలకు కూడా సపరేట్గా ఎంట్రన్స్ ఇచ్చాడు అనమాట, ఫ్లవర్స్తో డెకరేట్ చేశాడు. చాలా బాగుంది కదా, మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కూడా మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఈ సీలింగ్ లైట్స్ కానీ అలాగే ఈ ఫ్లవర్ డెకరేషన్కి సీలింగ్స్కి మంచిగా లుక్ అయితే వచ్చింది. ఇదంతా పూజ అయిన తర్వాత అయితే నేనైతే తీసాను అనమాట ఈ వీడియో. హాల్లోనే ఓపెన్గా కిచెన్ అయితే ఇచ్చుకున్నాము. అక్కడే డైనింగ్ కూడా ప్లాన్ చేసుకున్నాము. అలాగే కిచెన్లోనే మనకి దేవుడి గది కూడా వస్తుందన్నమాట. ఇది కూడా వుడ్తోనే చేయించాము, రూమ్ అయితే కట్టించలేదు. ఇక్కడ ఇంకా క్లియర్గా మొత్తం వర్క్ అయితే అవ్వలేదు కాబట్టి సగం సగం అయితే అయ్యింది వుడ్ వర్క్ అంతా కూడా. వుడ్ వర్క్ కూడా ఫినిష్ అయిన తర్వాత మీకు ఒకసారి home tour అయితే చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కదానికి ఎంత అయింది ఏంటి అనేది అయితే మీకు అయితే చెప్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి సీలింగ్ అయితే ఆ విధంగా వచ్చింది. అక్కడ హోమం కూడా చేశారు కాబట్టి అది కూడా కబోర్డ్ వర్క్ అయితే అవ్వలేదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి సీలింగ్స్ అయితే అయ్యాయి తప్ప వుడ్ వర్క్ అయితే అవ్వలేదు. ఇది పైన అయితే స్లాబ్ పైన అనమాట. ఇక్కడ పైన చిన్న పందిరిలాగా అంటే చాలా బాగుంది కదా ఆ ఏరియా అంతా కూడా. పైన స్లాబ్ మీద కూడా ఒక డిజైన్ అయితే ఇచ్చుకున్నాడు అనమాట మా తమ్ముడి ప్లానింగ్ అదంతా కూడా. తర్వాత మేము బర్త్డే ప్లాన్ కోసం బర్త్డేకి సెలబ్రేషన్ కూడా మేడ పైన చేసుకున్నాం. హోమం చేయడం వల్ల హాల్ అంతా కూడా పొగ అయితే వచ్చేసింది అనమాట. ఫుల్ స్మోక్, ఎవరికి కూడా ఊపిరి ఆడలేనట్టే అయిపోయింది. అందుకని పైన అయితే ప్లాన్ చేశారు బర్త్డే అనేది. వాళ్ళు పైన డెకరేట్ చేశారు. ఈ లోపు మా పూజలన్నీ అయిపోయి పైకి అయితే వచ్చేసాము. కేక్ కటింగ్ అంతా చేసిన తర్వాత 1 అవర్ పాటు డాన్సులు అయితే ఫుల్గా చేసామన్నమాట. ఇంకా అందరూ అలసిపోయి అయితే ఫుల్గా పడుకున్నారు. నైట్ పూజలు సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి. తర్వాత రోజు మార్నింగ్ అయితే మనం లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే గెస్ట్లందరికీ అప్పుడు చెప్పుకున్నాం కాబట్టి లంచ్కి అయితే వస్తారు కాబట్టి ప్రిపరేషన్లో అయితే అందరము ఉన్నాము. మా అమ్మమ్మ అయితే ఇంకా బూరెలు అయితే ఇంకా వీడియో తీసే టైమే లేదు. ఈవినింగ్ మళ్ళీ 4 o'clock వరకు మాకు అస్సలు ఖాళీ లేదనమాట. ఎవరికి కూడా అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాము. ఇంక లాస్ట్లో క్లీనింగ్ టైంలో చూడండి, నా కోసం అంటూ నేను క్లీన్ చేసే టైంలో ఫుల్గా వీడియోస్ అయితే తీసి పెట్టేశారు. నేను కూడా ఇంకేదో ఒక వీడియో ఇప్పటికైనా తీసారులే అన్నట్టు నేనైతే అనుకున్నాను అనమాట. కానీ ఈ టైంలో తీయడం రాంగ్ టైం, అది తీసారు ఇంకెలా ఉంది కదా అని చెప్పేసి పోస్ట్ అయితే చేసేస్తున్నాను, పెట్టేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఈ విధంగా మంచిగా అయ్యిందండి, ఏ ఇబ్బంది లేకుండా. సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే అసూయ పడే వాళ్ళు ఉంటారు. మనకి అవన్నీ పట్టించుకోకుండా మన పనిలో అయితే మనం ఉండాలి. అలాగే ఇదంతా కూడా మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే హౌస్ ప్లానింగ్ కూడా నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి బాగుంది అని చెప్పి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, share and subscribe my channel. Please subscribe చేసుకోండి. Thanks for watching. Bye.